డిపోర్టేషన్ ఆదేశాల తర్వాత దేశాన్ని విడిచి వెళ్లేందుకు అక్రమ వలసదారులు నిరాకరిస్తే రోజుకు 86,000 రూపాయల జరిమానా విధించేందుకు ట్రంప్ యంత్రాంగం కసరత్తు చేస్తున్నట్లు రాయిటర్స్ కథనాన్ని ప్రచురించింది. జరిమానా చెల్లించకుంటే ఆస్తులను సీజ్ చేసే ప్రతిపాదనను కూడా పరిశీలిస్తోందని సదరు కథనం పేర్కొంది. సెల్ఫ్ డిపోర్టేషన్కు సంబంధించి హోంల్యాండ్ సెక్యూరిటీ విభాగం గత నెల 31న కీలక సమాచారాన్ని వెల్లడించింది. తమ తనిఖీల్లో పట్టుబడితే క్రమబద్ధీకరణకు ఎటువంటి అవకాశం ఉండదని, అప్పటి వరకు సంపాదించుకున్న డబ్బును కూడా నష్టపోవాల్సి వస్తుందని తెలిపింది.
అమెరికాలో అక్రమ వలసదారులపై ఉక్కుపాదం మోపుతున్న ట్రంప్ యంత్రాంగం తాజాగా జరిమానాలు విధించేందుకు కసరత్తు చేస్తోంది. ఈ మేరకు రాయిటర్స్ కథనాన్ని ప్రచురించింది. బహిష్కరణకు ఆదేశాలు వచ్చిన తర్వాత అమెరికాను వీడకుంటే రోజుకు $998 జరిమానా విధించేందుకు ట్రంప్ యంత్రాంగం కసరత్తు చేస్తోందని తెలిపింది. జరిమానా చెల్లించకుంటే ఆస్తుల్ని సీజ్ చేసే ప్రతిపాదనను కూడా పరిశీలిస్తోందని సదరు కథనం పేర్కొంది. ట్రంప్ రెండోసారి అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తర్వాత అక్రమ వలసదారులపై మరింత దూకుడుగా వ్యవహరిస్తున్న హోంల్యాండ్ సెక్యూరిటీ విభాగం DHS self డిపోర్టేషన్ యాప్ ద్వారా పేరు నమోదు చేసుకుని వెళ్లిపోవాలని సూచిస్తోంది. స్వీయ బహిష్కరణ సురక్షితమని, లేదంటే పర్యవసనాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని హోంల్యాండ్ సెక్యూరిటీ అధికార ప్రతినిధి ట్రిసియా మెక్లాలిన్ పేర్కొన్నారు. తుది ఆదేశాలు అందుకున్న తర్వాత కూడా దేశం వీడిపోకుంటే భారీ జరిమానా తప్పదన్నారు. సెల్ఫ్ డిపోర్టేషన్కు సంబంధించి DHS గత నెల 31న కీలక సమాచారాన్ని వెల్లడించింది. తమ తనిఖీల్లో పట్టుబడితే క్రమబద్ధీకరణకు ఎటువంటి అవకాశమూ ఉండదని, అప్పటి వరకు సంపాదించుకున్న డబ్బును కూడా నష్టపోవాల్సి వస్తుందని తెలిపింది. భవిష్యత్తులో అమెరికాకు తిరిగొచ్చే అవకాశాన్ని కోల్పోతారని, జైలు శిక్ష కూడా ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించింది. డొనాల్డ్ ట్రంప్ గతంలో అధ్యక్షుడిగా ఉన్న సమయంలోనే ఈ జరిమానాలకు సంబంధించి 1996లో తీసుకొచ్చిన చట్టాన్ని తొలిసారి అమలు చేశారు. 9 మంది అక్రమ వలసదారులకు భారీ జరిమానా విధించినప్పటికీ అందులో కొందరిపై ఉపసంహరించుకున్నారు. ట్రంప్ తర్వాత అధికారం చేపట్టిన బైడెన్ జరిమానాలు విధించడాన్ని నిలిపివేశారు. అయితే ఈ చట్టాన్ని అమలు చేయడం ప్రభుత్వ ముఖ్య ఉద్దేశ్యం కాదని, కేవలం భయాన్ని కలిగించడమేనని బైడెన్ హయాంలో పనిచేసిన ఇమ్మిగ్రేషన్ నిపుణులు చెప్తున్నారు.